Hyderabad collectorate కార్యాలయాన్ని సరస్వతి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలు ముట్టడించారు. పశ్చిమ బెంగాల్లోని దాడులను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు.
సరస్వతి సేవా ట్రస్ట్ తరపున మేము మహిళలమందరము వచ్చాము ఇక్కడికి. బెంగాల్లో గత 2 నెలలుగా లేడీస్ మీద చాలా, గత నెల 2 నెలలుగా ఏంటి ఎన్నో సంవత్సరం పైనుంచి జరుగుతూనే ఉన్నాయి అట్రాసిటీస్ మనకి. మొన్న నెల క్రితం అయితే మరీ ఘోరంగా అయింది. మా సరస్వతి సేవా ట్రస్ట్ ఏంటంటే ముఖ్యంగా దాని ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ట్యూషన్ పాయింట్ లాగా మేము నడుపుతున్నాం. చాలామంది ఆడపిల్లలకి ఫ్రీగా చదువు చెప్తున్నాము. అలాగే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్పడం జరుగుతోంది. అలాగే ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా ఇది నిలుస్తోంది మా సరస్వతి సేవా ట్రస్ట్. సో ఈ ట్రస్ట్ తరపున మేము బెంగాల్లో ఆడవాళ్ళకి జరుగుతున్న ఈ యొక్క అకృత్యాల మీద మేము ఒక మెమరాండం ఇక్కడ కలెక్టరేట్కి ఇవ్వడానికి జరిగింది. ఆ యొక్క కాగితం ఏదైతే ఉందో ఒక ఖడ్గంలా పనిచేయాలనుకుంటున్నాం. మేము సెంట్రల్ గవర్నమెంట్కి అప్పీల్ చేశాము. ఆడవాళ్ళకి అసలు భద్రత లేకుండా పోయింది. ఈ కులము మతము అది కాదని అసలు ఏ వాళ్ళ ఎవరికైనా సరే ఏ రకమైన ప్రొటెక్షన్ లేదు బెంగాల్లోని. అక్కడ గవర్నమెంట్ అన్నది లా కూడా లోకల్స్ చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళే డెసిషన్స్ తీసుకోవడం, వాళ్ళే లాని ఇంప్లిమెంట్ చేయడం, అక్కడ పోలీసుల వ్యవస్థ ఏమీ లేకుండా అయిపోయింది. ఆడవాళ్ళకి ఏ రకమైన భద్రత లేదు, రక్షణ లేదండి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల దాకా, అలాగే వృద్ధుల దగ్గర నుంచి పసిపిల్లల దాకా ఎవ్వరికి ఏ రకమైన రక్షణ లేని ఒక గవర్నమెంట్ అక్కడ తయారు.